ఈరోజు ఒక కొత్త సిరీస్కి నేను ద్వారం ఓపెన్ చేస్తున్నాను, అష్టావక్ర మహాగీత. దాని మీద చాప్టర్స్ వైజ్ కామెంటరీ. అష్టావక్రుడు ఎవరు, అష్టావక్రుడికి అష్టావక్ర మహాగీతకి ఆవిర్భావానికి సంబంధించిన విషయాలేమిటి, అతని తండ్రి ఎవరు, అతను ఎందుకు అష్టావక్రుడయ్యాడు, అష్టావక్ర గీత యొక్క సమగ్ర సారం ఏమిటి, ఇట్లాంటి విషయాలు చెప్పాలని. ఇది ఇంట్రడక్టరీ కామెంటరీ. సో ఎవరైతే పుస్తకం చదవలేని వాళ్ళు ఉన్నారో అట్లాంటి వాళ్ళకి ఇది ఉపయోగపడవచ్చు. ఈ భూమి మీద ఎన్నో అద్భుతమైన గ్రంథాలు ఉన్నాయి, ఫిలాసఫీలు ఉన్నాయి. అట్లాగే భారతదేశంలోనే ఉన్నటువంటి గీతలు ఉన్నాయి. ఋభుగీత కావచ్చు, భీమగీత కావచ్చు, అష్టావక్ర మహాగీత కావచ్చు, భగవద్గీత కావచ్చు. సో ఈ గీతలన్నీ కూడా ఒక ఇద్దరి మధ్య జరిగిన సంవాదం అని అర్థం. సో నేను సిటీకి వచ్చిన కొత్తలో అష్టావక్ర మహాగీత మొదటిసారి నేను విన్నాను భగవాన్ ఓషో ద్వారా. అప్పుడు అష్టావక్ర గీత ఏమిటి, దాని ద్వారా అతను మనకి ఏం చేరవేయాలనుకుంటున్నాడు, ఇట్లాంటి విషయాలన్నీ అర్థం చేసుకునే స్థాయి లేదు. కానీ నేను ఆశ్చర్యపోయింది అతని యొక్క ధారకి, అతని ప్రవాహానికి, అతని వాగ్ధాటికి, అతని స్పష్టతకి, అతని యొక్క సంవేదనకి. అతని గురించి ప్రపంచం ఎన్నో రకాలుగా రకరకాల ధారణలతో ఉన్న నాకున్న ధారణ ఏమిటంటే ఈ భూమి మీద నడిచిన అత్యంత అరుదైన వ్యక్తి అతను. అట్లా వరుసగా కొన్ని రోజులు ఒక ఇద్దరు మిత్రులతో కలిసి నేను ఆ హిందీ ప్రవచనం విన్న తర్వాత చాలా సంవత్సరాలకి, అంటే 2007-8 ప్రాంతంలో మళ్ళీ ఒక్కసారి తిరిగి విన్నాను, తిరిగి చదివాను. ఎందుకు అష్టావక్ర మహాగీత అన్నది అంత ప్రాముఖ్యం ఉన్న ఒకానొక ఆధ్యాత్మిక గ్రంథం లేదా ఆధ్యాత్మిక వ్యాఖ్య ప్రవచనం అని నాకు అనిపించింది అనేది నేను దీని ద్వారా చెప్పాలనుకుంటున్నా. మీరు సరదాగా వినండి. మనం ఉదయం నుంచి రాత్రి వరకు ఎన్నో ఉపయోగం పడని విషయాలు వింటాం. ఇది ఉపయోగపడుతుందో లేదో, కానీ నిజంగా విన్నవాడికి అష్టావక్ర మహాగీత నిజంగా వినగలిగే శక్తి ఉన్న వాళ్ళ కోసమే, తర్కించే వాళ్ళ కోసం కాదు, అహంకారంతో ఉండిపోయే వాళ్ళ కోసం కాదు, మనసులో రకరకాల క్లేశాలు పెట్టుకొని ఏది తప్పు ఏది రైట్ అని నిర్ధారించే వాళ్ళ కోసం కాదు. అష్టావక్ర మహాగీత ఆధ్యాత్మికత యొక్క చరమస్థాయిని చెప్పే ఒకానొక అరుదైన టెక్స్ట్, ఒక సాక్రెడ్ స్పిరిచువల్ టెక్స్ట్.
అష్టావక్ర మహాగీత గురించి కొన్ని విషయాలు ఈరోజు చెప్తాను. This is introductory commentary about Ashtavakra Gita talk 1. Ashtavakra Mahagita, దీనికి మహాగీత అని పేరు పెట్టింది కూడా ఓషో. అంతకుముందు ఎవరన్నారో తెలీదు, but commonly it is called as Ashtavakra Gita. So Ashtavakra Gita యొక్క కోర్ ఏమిటంటే సెల్ఫ్ ఎంక్వైరీ. ఇది చాలా లోతైన నిగూఢమైన భావాలతో నిండి ఉన్న ఒక అరుదైన టెక్స్ట్ ఇది. ఇందులోని ప్రతి పదం, ప్రతి మాట జస్ట్ భాషకు సంబంధించినవి కాదు, భాషాతీతం. ఇది వినడానికి ఒక రాడికల్ టెక్స్ట్ లాగా అనిపిస్తుంది. చాలా పురాతన గ్రంథాల్లో, చాలా ఆధ్యాత్మిక గ్రంథాల్లో చదివేవాడికి, వినేవాడికి స్పేస్ ఉంటుంది వాళ్ళకి నచ్చినట్టు వ్యాఖ్యలు చేయడానికి, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి తగ్గట్టు ఆపాదించుకోవడానికి. అష్టావక్ర మహాగీతలో ఆ స్పేస్ లేదు. సో అష్టావక్ర మహాగీత తను ఏమనుకుంటున్నాడో అది అన్బయాస్డ్గా చెప్పే ఒక గమ్మత్తైన గ్రంథం. అది పాజిటివ్కి నెగిటివ్కి అతీతం. సో మనిషి నిరంతరం కొట్టుమిట్టాడే ద్వంద్వాల నుంచి బయటపడేసే ఒక అద్భుతమైన నావ. ఈ భూమి మీద ఆవిర్భవించిన, ప్రభవించిన నిజమైన ప్రవచనం అది. అష్టావక్ర గీత అత్యంత పురాతనమైన ఒక టెక్స్ట్. దీని వెనుక ఒక అద్భుతమైన కథ ఉంది, ఒక గ్రౌండ్ ఉంది. తన తండ్రికి, తనకు, తన తల్లికి, తండ్రి గారి గురువు గారికి మధ్య జరిగిన రకరకాల సంభాషణల సారాంశంగా అష్టావక్రుడు మన ముందుకు వస్తాడు. ఈ పుస్తకంలోని ప్రతి పదం అమృతతుల్యమైనవి. నిజంగా చదివేవాడికి, నిజంగా వినేవాడికి, నిజంగా అర్థం చేసుకోవాలన్న దృక్పథం ఉన్నవాడికి ఇదొక బ్యూటిఫుల్ మెడిసిన్. మిగతా అన్ని గ్రంథాలలో తక్షణ విముక్తి లేదు. అష్టావక్ర గీత తక్షణ విముక్తిని మనకి పరిచయం చేస్తుంది. జెన్ పరిభాషలో సడన్ ఎన్లైటన్మెంట్ అనే ఒక కాంటెక్స్ట్ ఉంటుంది. అటువంటి కాంటెక్స్ట్ అష్టావక్ర మహాగీత. సో మనిషికున్న ఎన్నెన్నో ధారణల్ని, పూర్వధారణల్ని, ఐడెంటిఫికేషన్స్ని, కండిషనింగ్స్ని, వీటన్నిటి నుంచి ఒక పదునైన కత్తి లాంటి వాక్పటిమతో అష్టావక్రుడు దూరం చేసేటువంటి శక్తి కలిగి ఉన్న ఒక ఆధ్యాత్మిక గ్రంథం ఇది.
సో అందుకే ఈ భూమి మీద ప్రవచించబడ్డ రకరకాల ఆధ్యాత్మిక గ్రంథాలకి దీనికి ఏ పోలిక ఉండదు. మిగతా అన్ని ఆధ్యాత్మిక గ్రంథాల్లో ప్రాసెస్ ఉంటుంది. అష్టావక్ర మహాగీతలో ఏ ప్రాసెస్ లేదు. ఎవరైతే సెల్ఫ్ని తక్షణం రియలైజ్ అవ్వాలనుకున్నారో అట్లాంటి వాళ్ళు సెల్ఫ్కి అడ్డం వస్తున్న అన్ని విషయాలని ఏకకాలంలో చూసి దర్శించి అక్కడి నుంచి వాటి నుంచి శాశ్వత ముక్తి పొందే ఒక అరుదైన పుస్తకం, ఒక దివ్య ఖడ్గం అష్టావక్ర మహాగీత. సో అష్టావక్ర మహాగీత భగవద్గీత తర్వాతి కాలాంది అని చెప్తారు. ఎందుకు అంటే దానికి సంబంధించిన వ్యాఖ్య తర్వాత చేస్తాను, కానీ భగవద్గీతకు సంబంధించిన ఒకానొక ఖండంలో ఒకానొక ఋషి దగ్గర అష్టావక్రుడి యొక్క తండ్రి వేదాలు నేర్చుకోవడం అనే కాంటెక్స్ట్ వస్తుంది, అది తర్వాత చెప్పుకుందాం. సో ఈ అష్టావక్ర మహాగీత అన్నది ఇద్దరి మధ్యన జరిగిన ఒక ఆరోగ్యకర సంవాదం, ఒక సంభాషణ. సంపూర్ణ జ్ఞానంలో ఉన్నవాడు సంపూర్ణ జ్ఞానాన్ని కలిగి ఉండి ఆ స్థితిని తెలుసుకోనివాడు తెలియని వాడికి మధ్య జరుగుతున్న సంభాషణ. సో అష్టావక్ర మహాగీత ఒక డైలాగ్ రూపంలో పరిచయం చేయబడ్డది. ఎవరెవరికి? అష్టావక్రుడికి, తన శిష్యుడైనటువంటి మిథిలా రాజు జనకుడికి సంబంధించినటువంటి ఒక ఫినామినా ఇది. అష్టావక్ర మహాగీత చాలా క్లిస్టర్ క్లియర్గా విషయాన్ని చెప్తుంది. ఎక్కడ శశభిషలు ఉండవు, ఎక్కడ నీ అనవసర తర్కానికి స్పేసే ఉండదు. సో అష్టావక్ర మహాగీతకు సంబంధించిన నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకోబోయే ఒక విషయాన్ని ఇప్పుడు చెప్పుకొని ముగిస్తాను. సో అష్టావక్రుడి యొక్క తండ్రి కహోదా అతని పేరు. అతను జనకుని కొలువులో ఒక ఇంటలెక్చువల్ డిబేట్లో పాల్గొని ఓడిపోతాడు. ఎవరి చేతిలో? శ్రీవందిన్ అనే ఒకానొక ఫిలాసఫర్ చేతిలో. తద్వారా అష్టావక్రుడి తండ్రి అయినటువంటి కహోదాని బంధిస్తారు, ఎందుకంటే అతను ఓడిపోయాడు కాబట్టి. ఈ విషయం తెలుసుకున్న అష్టావక్రుడు మిథిలకు వెళ్తాడు. ఆ తర్వాత తను ఆ సభా ప్రాంగణంలోకి అడుగుపెట్టినప్పుడు తన అష్టవంకర్లున్న శరీరాన్ని చూసి అక్కడున్న వాళ్ళంతా నవ్వుతారు. అప్పుడు స్థిరంగా నిలబడ్డ అష్టావక్రుడు చెప్తాడు, ఇది మీ అజ్ఞానానికి సంకేతం. మీరు అసలు ఏం చూస్తున్నారు? నా శరీరాన్ని చూసి నవ్వుతున్నారా మీరు? చూడవలసింది చూసినప్పుడు ఈ వెకిలి చేష్టల నుంచి మీ మనసు బయటపడుతుంది అని చెప్తాడు.
అష్టావక్రుడి యొక్క మాటలకి తృప్తి చెందిన రాజు జనకుడు శ్రీవందింతో చర్చకి అష్టావక్రుడికి అవకాశం కల్పిస్తాడు. వాళ్ళిద్దరి మధ్యన ఒక అద్భుతమైన సంవాదం జరుగుతుంది. ఆ సంవాదంలో అష్టావక్రుడు గెలుస్తాడు. సబ్సిక్వెంట్లీ అష్టావక్రుడు తన వాక్పటిమతో, తనకున్న ఇంటెలిజెన్స్తో, తనకు జీవితం పట్ల ఉన్న సంపూర్ణ అవగాహనతో, వేదాల మీద తనకున్న కమాండ్తో శ్రీవందిని ఓడించిన తర్వాత తన తండ్రిని విముక్తి చేసి తీసుకొని పోతాడు. ఆ సమయంలో మిథిలారాజైనటువంటి జనకుడు అష్టావక్రుడి యొక్క ఆరాకి, అష్టావక్రుడి యొక్క కాంతికి, తన స్పష్టతకి, తనకున్న జ్ఞానానికి సరెండర్ అవుతాడు. అప్పుడు అడుగుతాడు, నేను మీతో చర్చించాలనుకుంటున్నాను, నాకున్న సందేహాలు, మీకు అభ్యంతరం లేకపోతే నన్ను మీ శిష్యునిగా తీసుకోండి, నేను మిమ్మల్ని గురువుగా భావిస్తాను అంటాడు. సో అష్టావక్రుడు జనకుణ్ణి గురువుగా, శిష్యుడిగా ఎట్లా తీసుకున్నాడు? ఒక శిష్యుడికి ఉండవలసిన లక్షణాలు ఏమిటి? ఎవరిని అసలు శిష్యుడు అని పిలుస్తాం ఆధ్యాత్మిక పరిభాషలో, ఎవరిని ఆధ్యాత్మిక పరిభాషలో గురువు అని పిలుస్తామన్నది మరొక టాక్లో చెప్పుకుందాం. మధ్య మధ్యలో ఎప్పుడైనా ఒక రోజు రెండు రోజు మిస్ అవ్వచ్చు, బట్ అష్టావక్రత పూర్తయ్యే వరకు దీన్ని కొనసాగిస్తాను. ఇదంతా పూర్తయిన తర్వాత దీన్ని ఒక పుస్తకంగా తీసుకొస్తాను నాదైన శైలిలో, తక్కువ వ్యాఖ్య చేస్తూ దాంట్లో ఉన్న ప్రొఫౌండిటీ, దాంట్లో ఉన్న సెంట్రల్ థీమ్, దాంట్లో ఉన్న డైరెక్ట్నెస్, దాంట్లో ఉన్న రుత్లెస్ రియాలిటీని ఏమాత్రం మిస్ కాకుండా మీకు పరిచయం చేస్తాను. సో అట్లా అష్టావక్రుడికి జనకుడికి మధ్య జరిగిన ఒక అద్భుతమైన, ఆరోగ్యకరమైన, ఆసక్తికరమైన సంభాషణ అష్టావక్ర గీత. ఆధ్యాత్మిక అన్వేషకులందరూ చదవవలసిన ఒక అద్భుత గ్రంథం ఇది. దీన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసిన వాళ్ళు ఉన్నారు, హిందీలో ట్రాన్స్లేట్ చేసిన వాళ్ళు ఉన్నారు, విదేశీయులు ట్రాన్స్లేట్ చేశారు. అవన్నీ నేను చదివి ఉన్నాను. సో అక్కడి నుంచి నా స్వీయ అనుభవాన్ని జోడించి అష్టావక్ర గీతని నేను మీకు పరిచయం చేస్తాను. ఊరికి అకారణంగా, ఊరికే అకారణంగా అని చెప్పకపోతే అష్టావక్ర గీత అనేది ఫలవంతం కాదు. ఎవరి మీద ఏ బలవంతం ఎప్పుడూ పనిచేయదు. నీలో ఎగిరే శక్తి లేకుండా నిన్ను ఎగిరే విధంగా నీకెవడు నేర్పించలేడు. ఏది నీలో లేదో అది ఎవడు నీలో క్రియేట్ చేయలేడు. ఏది నీలో ఉందో అది జస్ట్ తెలియపరచడం ఒక గురువు పని.
సో ఇది మొదటి కాన్వర్జేషన్. ఇక్కడ నేను ముగిస్తున్నాను. ఇక్కడ నా మాటకు విశ్రాంతినిస్తున్నాను. మీరు ఇది వింటున్నప్పుడు పరిపూర్ణ శ్రద్ధగా, ప్రశాంతంగా, ఈ భూమి మీద మీరు ఒక్కరే వింటున్నారు అన్న ఒక స్ఫురణతో వినండి. ఏదైతే అష్టావక్రుడు ప్రవచిస్తున్నాడో దాని యొక్క సమగ్ర జ్ఞానం, దాని సారం ఈ భూమి మీద నడిచే ప్రతి వ్యక్తిలో ఆల్రెడీ నిక్షిప్తమయ్యే ఉంది. కానీ అది తెలియకుండా ఉండడానికి అడ్డుపడుతున్న విషయాలే ఇందులో చర్చించబడే అంశాలు తప్ప ఇది సాధనకు సంబంధించిన విషయం కాదు. ప్రతి ఆధ్యాత్మిక గ్రంథంలోనూ సాధన అనివార్యంగా ఉంటుంది, పద్ధతి అనివార్యంగా ఉంటుంది, సాంప్రదాయం అనివార్యంగా ఉంటుంది. ఏం చేయాలి, ఏం చేయకూడదనే నియమాలు ఉంటాయి. అష్టావక్ర గీత వాటన్నిటికీ అతీతం. ఈ అద్భుతమైన, అతి పురాతనమైన, నిత్యనూతనమైన ఈ ఆధ్యాత్మిక గ్రంథం జీవితంలో ఒక్కసారైనా చదవడం ఒక మనిషి చేసుకున్న అదృష్టం. సో ఇది నేను అన్బయాస్డ్గా చెప్తాను, ఎవరిని ఒప్పించడానికి కాదు, నేను చెప్పింది కరెక్ట్ అనడానికి కాదు. నేను అందుకే ఇందులో ఒక మాట చెప్పాను, నా అనుభవం కూడా దాన్ని జోడించి చెప్తాను తప్ప నా ఊహను జోడించి కాదు. సో అష్టావక్ర గీతని చెప్తున్న ఈ రీసా అనే వ్యక్తి స్వయం ప్రమాణంగా నిలబడి చెప్తున్నాడు తప్ప జస్ట్ మీరు చూడడం కోసమో, వ్యూస్ సంపాదించడం కోసమో, వైరల్ అవ్వడం కోసమో కాదు. అవన్నీ ప్రాపంచిక విషయాలు. అష్టావక్ర గీత, మహాగీత చెప్పినప్పుడు వాటికి అసలు ఏ విలువ లేదు. అవి తుచ్చమైనవి అనను, కానీ అవన్నీ అనవసరమని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. సో అష్టావక్ర మహాగీత అనే అద్భుత ఆధ్యాత్మిక అక్షర సామ్రాజ్యంలోకి మీ అందరికీ స్వాగతం. ఇది వింటున్న మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు మీరు ఉన్న చోటనే అప్రయత్నంగా తప్పకుండా ముక్తి పొందుతారు, జీవన్ముక్త స్థితిని అనుభవిస్తారు. ఒకవేళ మీరు నిజంగా వింటే, నిజంగా దాన్ని జస్ట్ ఉన్నదున్నట్టు ఆకలింపు చేసుకోగలిగితే, ఈ ప్రపంచంలో ఏదైనా పుస్తకానికి యాజ్ it is ఉన్నది ఉన్నట్టు అని తగిలించగలగవచ్చు అంటే అది అష్టావక్ర మహాగీత ఒక్క పుస్తకానికి. మిగతా అన్నీ కూడా ఉన్నదానికి కాస్త అటు ఇటు. అష్టావక్ర మహాగీత ఉన్నది ఉన్నట్టు. జో హై ఓ హై, కుచ్ జ్యాదా నహి కుచ్ కమ్ హై, కమ్ నహి. అష్టావక్ర మహాగీత మీ జీవితాల్ని మార్చేటువంటి ఒక అద్భుత వ్యాఖ్య. కానీ దానికి మీరే అవకాశం ఇవ్వాలి. మీలో నిష్కల్మషమైన మనస్సుతో వినగలిగే శక్తి ఉన్నప్పుడు అష్టావక్రుడు అతను చేసిన వ్యాఖ్య, ఆ మాటల సారం, దాని యొక్క ప్రభావం మీ ప్రయత్నం లేకుండా అప్రయత్నంగా అతి సహజంగా మీలో కలుగుతుంది. దీంట్లో ఏ విధమైన సందేహం లేదు. సో ఇక్కడి నుంచే మీలో ఉన్న జ్ఞానానికి, మీలో ఉన్న ఓపికకి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ఇక్కడ నేను సెలవు తీసుకుంటున్నాను. సో రేపు కాంటెక్స్ట్లో అష్టావక్రుడు యొక్క జననం గురించి, అంతకంటే ముందు వీలైతే అసలు అష్టావక్రుడు, జనకుడు అసలు గురు శిష్యులు ఎట్లా అయ్యారు, గురువుకి శిష్యుడికి గల సంబంధం ఏమిటి, అసలు ఎవరిని మనం శిష్యుడు అని పిలవాలి, ఇట్లాంటి విషయాలు సరదాగా తెలుసుకుందాం. ఈ రోజుకి ఇది చాలు. రిసల సవైస.